రక్షక తంత్రాలు. ఈ రక్షక తంత్రాలు అనేది సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించారు. రక్షక తంత్రాలు అంటే వ్యాకులత, ఒత్తిడి, సంఘర్షణను తగ్గించుకోవడానికి మానవులు అనేక రకాలైన పద్ధతులను ఉపయోగిస్తారు. ఈ రక్షక తంత్రాలను మూడు రకాలుగా వర్గీకరించవచ్చును. అవి నిరాకరించు రక్షక తంత్రాలు, ప్రత్యామ్నాయం చూసుకునే రక్షక తంత్రాలు, తప్పించుకుంటూ చూసే రక్షక తంత్రాలు. ఒకటి, నిరాకరించు రక్షక తంత్రాలు. నిరాకరించు రక్షక తంత్రాల్లో ఒకటి దమనము. దమనము అంటే ఇష్టం లేని విషయాలను మర్చిపోవడానికి ప్రయత్నం చేయడమే దమనం అంటారు. దమనము అంటే ఇష్టం లేని విషయాలను మరచిపోవుటకు ప్రయత్నం చేయటమే దమనం అంటారు. ఉదాహరణకి స్నేహితుని మరణం బలవంతంగా మరచిపోవడం, ఒకే ఇంట్లో తరచు గొడవపడే అత్తాకోడళ్ళు ఆ విషయం మరచిపోయి మరుసటి రోజు మాట్లాడుకోవడం అనేది దమనం. అంటే మనం ఏదైతే మనకి ఇష్టం లేదో దానిని మనం కావాలనే మర్చిపోవాలనుకుంటాం, కావాలనే మర్చిపోతాం, దాన్నే దమనం అంటాం. అంటే ఇది మన జీవితంలో ఒక రక్షక తంత్రం. నిరాకరించే రక్షక తంత్రాల్లో ఒకటి ఇది దమనం. ఇది మనం ఇష్టం లేని విషయాలను మర్చిపోవడానికి ప్రయత్నం చేయడమే దమనం అంటారు. ఏదైనా మనం ఇష్టం లేని దాన్ని కావాలని మర్చిపోవడానికి, అంటే దేన్నైనా దమనం చేయడం, ఇష్టం లేని దాన్ని కావాలని మర్చిపోవడానికి ప్రయత్నం చేయడాన్ని దమనం అంటారు. ఉదాహరణకి స్నేహితుని మరణం బలవంతంగా మర్చిపోవడం, ఒకే ఇంట్లో తరచూ గొడవ పడే అత్తాగోడళ్ళు ఆ విషయం మర్చిపోయి మరుసటి రోజు మాట్లాడుకోవడం అనేది దమనం అనే రక్షక తంత్రానికి ఉదాహరణ.